Hi, welcome back to Mana inti muchatlu RB channel. మరి ఇంటికి వెళ్ళాం కదా, ఇంటి దగ్గర అరటిగెల కోసుకొని వచ్చాము. మేము దాన్ని బస్తాలో నుంచి తీయలేదు, 2 రోజులు అలాగే పెట్టేసామా, సంచిలోనే మాగిపోయినాయి కొన్ని. ఇంకన్నీ తీసి ఈరోజు ఇలా కట్ చేసి చూసాము. కొన్ని పచ్చిగా ఉన్నాయి, కొన్ని మాగిపోయినాయి. వీటిని ఏం చేద్దామా అని చూస్తే అరటికాయ చిప్స్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది. చాలా ఉన్నాయి కదా అనేసి ఇంక వీటిని ఎలా చేయాలో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అందరూ కూడా చేసుకుని చాలా టేస్టీగా ఉంటాయి. ఒక నెల 2 నెలలు కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా క్రిస్పీగా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినచ్చు, ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కూడా తినచ్చు, చాలా బాగుంటాయి. చాలా ఈజీగా అందరూ చేసుకునేలాగా నేను ఈ వీడియోలో చెప్పేస్తాను రండి.
ఒకటైతే ఫుల్ మాగిపోయింది. ఇవి ఒకటి తింటే ఫుడ్ ఫుల్ లాగా అనిపిస్తుంది. ఈ అరటికాయలు తీసుకున్నాం కదా, కొంచెము ఇట్లా ఆరెంజ్ వచ్చినా కూడా వాటిని కట్ చేయకూడదు. banana chips మీకు పర్ఫెక్ట్ గా రావాలంటే ఖచ్చితంగా పచ్చికాయ ఉండాల. సో ఎలా వీటికి తీసుకోవాలంటే ఫస్ట్ ఇలా తీసుకొని ఇటు సైడ్ కొద్దిగా, ఇటు సైడ్ కొద్దిగా తీసేసుకొని ఇట్లా ఒక ఘాటు, ఇట్లా ఒక ఘాటు, ఇట్లా ఒక ఘాటు పెట్టుకున్నాక మీకు సింపుల్ గా వచ్చేస్తుంది. ఇట్లా మీకు సింపుల్ గా ఇలా వచ్చేస్తుంది. ఇట్లా వచ్చేసిన అరటికాయ ఉంది కదా, ఇట్లా తీసేసుకొని నీళ్లు ఇట్లా నీళ్ళల్లో వేసేసుకోవాలి. ప్రాసెస్ అన్నమాట. చూసారు కదా, మీకు ఇంకా త్వరగా వచ్చేయాలంటే ఇంకొక 2 ఘాట్లు ఎక్కువ పెట్టుకోండి.
సేమ్ ఇంకా మనం ఎన్ని కాయలు అయితే కట్ చేసుకోవాలో అన్ని కాయలు కూడా అటు ఇటు కట్ చేసేసుకొని అట్లా ఘాట్లు పెట్టేసుకుంటే మీకు అలా పీల్ బాగా వచ్చేస్తుంది. అట్లా తీసేసుకొని అన్నిటినీ కూడా మనము పక్కన మంచినీళ్ళు పెట్టుకుంటాం కదా, ఆ నీళ్ళల్లో వేసుకోవాలి మునిగేలాగా. బయట ఎక్స్పోజ్ అవుతూ ఉంటే అవి నల్లగా అయిపోతాయి అన్నమాట బయట అట్లే ఉంటే. అందుకే తోలు తీసిన వెంటనే దాన్ని నీళ్ళల్లో వేసేయాలి. నీళ్ళల్లో వేస్తే మీకు నలుపు అవ్వదు, అందుకని నీళ్ళల్లో వేసుకుంటాము.
మామూలుగా అరటి తోలు ఉంటుంది కదా, ఆ తోలు వరకు తీసేసుకోవాలి.
ఇది చేసే టైంకి 5:30 6 అవుతా ఉంది. సరే ఇంక వీళ్ళు చేస్తూ ఉన్నారు, ఈలోపు వంట అయినా చేసేద్దామని నేను అన్నం కూర చేసేసి వచ్చాను. ఈలోపు మా వాళ్ళంతా ఇవన్నీ కూడా పీల్ చేసేసారు. ఇట్లా నీట్గా పీల్ చేసి వాటర్లో వేసేసారు వీటిని. ఇవి కొంచెం ఆరెంజ్గా వచ్చాయనేసి ఇవి అట్లే పెట్టేసాం. ఇవి మాగాక తింటే కూడా బాగా టేస్ట్గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా వాటర్లో క్లీన్ అయిపోయాయి చూసారు కదా. బయట కొంచెం కనపడితే బ్లాక్ వచ్చేస్తుంది. ఆ వాటిని అన్నిటినీ కూడా అట్లా మునిగే వరకు పెట్టుకొని రెండు రెండు పక్కన పెట్టుకొని దాన్ని మనం కట్ చేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు. లేదంటే మనకు పీలర్లో వస్తాయి కదా చిప్స్ది, దాంట్లో అయినా ఇట్లా తురిమి వేసుకుంటే మళ్ళీ విడివిడిగా అయినా వేసుకోవచ్చు అనమాట.
అట్లయినా చేసుకోవచ్చు, ఇట్లయినా చేసుకోవచ్చు, అది మీ కంఫర్ట్ అనమాట. సో మీరు ఇట్లా విడిగా అయినా కట్ చేసైనా వేసుకోవచ్చు, దాంట్లో అయినా కూడా వేసుకోవచ్చు. కొంతమంది స్టవ్ హైట్లో ఉంటుంది, కొంతమంది కింద కూర్చొని కూడా పెట్టుకొని ఉంటారు. సో మీకు ఎట్లా వీలైతే అట్లా అనమాట. నాకైతే 2 ప్యాకెట్స్ ఆయిల్ పట్టింది ఆ చిప్స్ అన్నీ వేయడానికి. ఫస్ట్ ఒక ప్యాకెట్ వేసి చేద్దాం ఎలా లేస్తాయో అనేసి నేను ఒక ప్యాకెట్ వేసి చేశాను. ఈ చిప్స్ వేయడానికి ఏ ఆయిల్ అయినా కూడా తీసుకోవచ్చు. కొంతమంది కేరళ వాళ్ళు అయితే మొత్తం కొబ్బరి నూనెలోనే వేలుస్తారు కదా, కేరళ స్టైల్ కావాలంటే కొబ్బరి నూనెలో వేసుకోవచ్చు. మన సైడ్ అలాంటివి ఏమి తినరు కాబట్టి సో నేను ఇట్లాంటి వాటికి ఇలా ఈ ఆయిల్ వేసుకున్నాను. ఇంకా వీటిని నీట్గా 2 పక్కన పెట్టేసుకుంటాను. ఎట్లంటే ఈ వాటర్లో ఉన్నాయి కదా, ఈ వాటర్తో డైరెక్ట్గా వేస్తే ఆయిల్లో చిటపట అంటుంది కాబట్టి ఒక 2 పక్కన తీసుకుంటే బాగా వాటర్ అంతా వచ్చేస్తుంది. అండ్ అట్లే మనకి ఎల్లో కలర్లో వస్తుంది కదా చిప్స్, సో ఆ ఎల్లో కలర్గా వచ్చేకి కొంచెం పసుపు ఉప్పు కలిపేసుకొని వాటర్ లాగా కొద్దిగా అట్లా వేసుకొని చిప్స్ వేగేటప్పుడు కొద్దిగా ఇది వేస్తే మీకు కలర్ బాగా వస్తుంది అంటారు. కానీ నేనంతా కలిపాను కదా, కానీ ఇది నేను వేయలేదు. ఎందుకంటే ఆ చిప్స్లో ఆయిల్ వేస్తే చిటపట అంటుంది, మళ్ళీ ఆయిల్ కూడా కలర్ మారుతుంది. అందుకని నేను కలిపాను మీకు ఇట్లా ఇట్లా వేసుకుంటారు అని, కానీ నేనైతే వేయలేదనమాట అది. సో ఇంకా స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఇట్లా నిలబెట్టేసా. ఇది స్టవ్ నాకు కొంచెం హైట్గా ఉంది, సో నాకు అంత కంఫర్ట్గా లేదు. ఆయిల్ దగ్గర కొంచెం చెయ్యి అటు ఇటు తగిలినా కూడా ఆయిల్ ఒలికిపోతుంది కాబట్టి సో నాకు అంత కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కాకపోతే ఇంక ఇది ఇలా వేసేసాను కాబట్టి ఒక వాయి అలా వేసాము. నేను పడే కష్టం చూసి మా ఆయన వచ్చి కొంచెం హైట్ ఉన్నారు కదా, బాగా ఇట్లా ఇట్లా వేశారు దాంట్లో బాగా తనైతే ఈజీగా వేసేసారు చూడండి. స్టవ్ హైట్ ఏం లేదులే, నేనే కొంచెం హైట్ తక్కువగా ఉన్నాను అంతే. సో ఇట్లా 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 వేసేసుకొని ఇంక వేయించేసుకోవడమే అనమాట. ఇట్లా వేగేటప్పుడు మనం పసుపు ఉప్పు కలుపుకున్నాం కదా, అది వేసుకుంటారు. అది వేసుకుంటే ఉప్పు పసుపు బాగా చిప్స్కి బట్టి ఎల్లో కలర్లో ఉంటాయి. కానీ మాకేం మేము అట్లయితే వేసుకోలేదు, మేము విడిగా ఉప్పు కారం చల్లుకున్నాం కానీ అట్లాంటిది వేయలేదు. సో ఇట్లా ఇంకా ఎన్ని చిప్స్ అయినా సేమ్ ఇదే మెథడ్ అనమాట. ఇట్లా ప్లేట్లో తురిమేసుకోవడం, లేదా దాంట్లో అయినా సరే, లేదా కత్తితో కట్ చేసుకోవడం, పేల్ చేసుకోవడం, పక్కన తీసుకొని ఇంకా మీకు ఎలా కావాలో ఎంత ఉప్పు సరిపోతుందో దాంట్లోకి ఉప్పు కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా మనం స్నాక్స్ లాగా తినచ్చు, అన్నంలో నంజుకొని అయినా తినచ్చు. ఇవి మేము చేసేసరికి 8, 8:30 అయిపోయింది. ఇంకా ఫుడ్ తినే టైం కూడా అవుతుంది అనేసి ఇంకా చాలా ఉన్నాయి కదా. ఇంకా అయినా మీరు ఇట్లా చాలా పచ్చి అరటికాయలు ఉన్నప్పుడు అబ్బా ఏ వేస్ట్ అవుతాయి అనుకోకండి. ఇట్లా కట్ చేసి చిప్స్ చేసుకుంటే 1 మంత్ 2 మంత్ అయినా బాగుంటాయి. ఇంకా పచ్చి అరటికాయలతో ఫ్రై కూడా చేస్తారు.
అది ఇక్కడ అంత ఎక్కువ తినరు కాబట్టి నేను అది చేయలేదు. చిప్స్ అయితే బాగా ఇష్టంగా తింటారు, ఇట్లా ఉప్పు కారం చల్లుకొని. అండ్ అలా ప్లెయిన్ ఒక టేస్ట్ ఉంటాయి, ఇలా ఉప్పు కారం చల్లితే ఒక టేస్ట్ ఉంటాయి. ఇవైతే ఇష్టంగా తింటారు, అందుకే ఇవి. ఇంకా స్టవ్ ఆపేసి ఇంకా బోన్ చేసుకొని వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసి చేసామన్నమాట. అప్పుడు చేసే టైంకి ఇంకా 2 ప్యాకెట్స్ ఆయిల్ వేసి తర్వాత ఇంకా బాగా కట్ చేసేసుకొని మంచిగా ఇంకా తర్వాత మళ్ళీ ఆయిల్లో వేల్చేసుకోవడం అట్లా అనమాట. కొన్ని ఉప్పు కారం వేసుకొని కొన్ని ప్లెయిన్గా అవి వేయకుండా అట్లే అనమాట.
సూపర్గా ఉన్నాయి, క్రిస్పీగా.
ఇప్పుడు మనం ఏదైతే డిసైడ్ అవుతామో, ఇప్పుడు మేము ఉన్నాం ఫ్లోర్, ఇది స్విమ్మింగ్ పూల్, అది ఆ క్లీనింగ్ అదంతా.
ఉప్పు కారం వేసాం కదా, ఇంకా టేస్ట్ అదిరిపోయా.
ఇంకా బోన్ చేసుకొని వచ్చేసాము. ఇంకో ప్యాకెట్ కూడా ఆయిల్ వేసేసి ఇంకా స్టార్ట్ చేసాము. త్వర త్వరగా ఇది అయ్యే లేట్ అయ్యేట్టుంది వేగడం కొంచెం అనేసి స్టార్ట్ చేసేసాము. ఈలోపు ఒక చిన్న కథ అనమాట. ముగ్గురు ఉంటారు, ఒకరు బాగా డబ్బుండే ధనవంతులు, ఇంకొకరు పేదవాళ్ళు, ఇంకొకరు మీడియం అనమాట. అంటే ఎక్కువ లేదు తక్కువ లేదు, మధ్యతరగతి అట్లా అనమాట. బాగా డబ్బుండే ధనవంతుడికి పేదవాడికి ఒక చిన్న ఏదో విషయంలో గొడవ అవుతుంది. ధనవంతుడు పేదవాడు ఇద్దరు కూడా మధ్యలో ఉంటాడు కదా, అంటే ఎక్కువ లేదు తక్కువ లేదు. ఆయన వచ్చి అడుగుతారు, ఎవరిది చెప్పు, నువ్వు చెప్పు, ఎవరిది తప్పు అని అడిగితే ఆయన ఏం చెప్తాడు, ఆలోచిస్తాడు, ఏంది ఈయనకి బాగా డబ్బు ఉంది, ఈయనకి ఏం లేదు, ఎప్పుడన్నా నాకు ఏదన్నా అవసరం ఉంటే ఈ డబ్బులు ఉండే ఆయన్ని అయితే ఇస్తాడు ఈయన పక్క మాట్లాడితే, ఈయన దగ్గర ఏం లేదు, ఒకవేళ ఈయన సైడ్ మాట్లాడినా ఇద్దామన్నా ఏం లేదు, ఇస్తాడో ఏడో అన్నట్లు. అంటే ఈయన దగ్గర ఇవ్వాలన్నా ఏం లేదు కదా, ఉండే ఆయన సైడ్ చెప్తే ఎప్పుడన్నా మనకు అవసరం ఉంటే హెల్ప్ చేస్తాడని ఆయనకి తెలుసు ధనవంతుడిదే తప్పని, కానీ ఆయన పక్కే సపోర్ట్ చేస్తాడు. ఇంక ఈయన ఏం చేస్తాడు, సరేలే అనేసి కామ్గా వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఏదో నిధి దొరికి ఆయనకంటే ఈయన ధనవంతుడు అవుతాడు. అరే రే ఈయనకు సపోర్ట్ చేసింటే బాగుండే, ఏదన్నా అవసరం ఉంటే కూడా అప్పుడు అని అట్లా అనుకుంటాడు. అంటే ఇప్పుడు డబ్బులు ఉందని ఒకరితో బాగా మాట్లాడేది, డబ్బులు లేదని కాదు. పేదవాడికి ఇచ్చే గుణం ఉంది కానీ ఆయన దగ్గర ఏం లేదు, ధనవంతుడికి ఇచ్చే గుణం లేదు, ఆయన దగ్గర ఏమో అన్ని డబ్బులు కానీ అంతా బాగున్నాయి. అరే మనము నిజాయితీగా ఇట్లే చెప్పింటే ఈయన ఇచ్చేవాడే అనేసి ఫోన్ ఫీల్ అవుతాడు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారంటే ఖచ్చితంగా ఉంటారు. ఖచ్చితంగా మీ లైఫ్లో కూడా ఎవరినో ఒకరిని చూసే ఉంటారు, గమనించండి. Okay, thank you.